హాయ్ అండి. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఉన్న శ్రీ శివదుర్గ మరకతలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం లానే ఈ సంవత్సరం కూడా శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించనున్నారు. ఈ ఉత్సవాలు ఈ నెల మూడవ తేదీ గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నవరాత్రుల్లో ఒకటవ రోజు నుంచి వరుసగా
శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి, శ్రీ గాయత్రీ దేవి, శ్రీ అన్నపూర్ణ దేవి, శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవి, శ్రీ మహాచండీ దేవి, శ్రీ మహాలక్ష్మీ దేవి, శ్రీ సరస్వతీ దేవి, శ్రీ దుర్గాదేవి, శ్రీ మహిషాసురమర్దిని దేవి.
శ్రీ అలాగే పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారాలతో దర్శనమివ్వనున్నారు. ముఖ్యంగా ఈ పది రోజులు సాయంత్రం ఏడు పదిహేను నిమిషాలకి ఇచ్చే దశవిధి హారతి సేవ కన్నుల పండుగగా ఉంటుంది.
మీరు
మీరు కూడా ఈ నవరాత్రుల్లో టెక్కలి భవానీ నగర్లో ఉన్న ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందగలరు.
నవరాత్రుల్లో
జరిగే కుంకుమార్చనలు, విశేష పూజలు, నిత్య అర్చనల కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించగలరు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.